రాజకీయం అంటే మీకు ఇష్టం ఉంటుండేనా?
రాజకీయం కన్నా అంటే నాకు ఏంటంటే బేసికల్గా నా నేచరు ప్రజల మధ్యలో ఉండే నేచర్. నాకు ప్రజలకి ఏమైనా సమస్యలు ఉంటే తొందరగా చేయాలనే నేచరు.
హ్మ్. హ్మ్.
సో అధికారిగా అదేమో నా బాధ్యత, ఖచ్చితంగా చేయాలి.
హ్మ్.
సో నాతో చేత కాకుంటే ఇంకా పైకి నా పై ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుంచి కూడా వాళ్ళని చేయాల్సిన బాధ్యత కూడా నాదే.
హ్మ్.
ఎందుకంటే పై ఆఫీసర్లు ఇక్కడ, బట్ ఇక్కడున్న ఆఫీసర్గా నా రెస్పాన్సిబిలిటీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఆ ప్రజలలో ఉండే క్రమం లోపల బాగా ఇన్వాల్వ్ అయ్యేట్లో ప్రజాప్రతినిధిగా కూడా నాకు డెఫినెట్గా ఇవాళ నేను సక్సెస్ అవుతా, నా బాధ్యత పెరిగింది అనే భావిస్తున్నా తప్పితే నేను ఇదేదో లగ్జరీగా నాకు ఒక గౌరవప్రదంగా ఉంటుంది అనేది నా మనసు కాదు.
హ్మ్. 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 ఆ!
ఆఫీసర్గా కూడా చాలా నేను నా నా ఛాంబర్కి వచ్చేటప్పటికి కలెక్టర్గా ఉండడం, ఇంకేమన్నప్పుడు అరే కలెక్టర్ దగ్గర పోతున్నా పోతున్నా వచ్చేది.
హ్మ్. హ్మ్.
పోయేటప్పుడు ఒక నిండైన హృదయంతో, ఒక మంచి నవ్వుతో, సంతోషంగా, అరే కలెక్టర్ చాలా సింపుల్గా ఉన్నాడు, చాలా బాగా మాట్లాడిండు, అసలు వాళ్ళలో అది నా కుటుంబ కుటుంబ సభ్యులాగా మాట్లాడిండు, పదేళ్ళ పరిచయం ఉన్నట్టుగా మాట్లాడిండు, తప్పకుండా పనిచేస్తాడు అని విశ్వాసంతో నమ్మకంతో వాళ్ళు బయటికి పోయేది.
హ్మ్. మా మనిషి. హ్మ్. హ్మ్. ఆ!
సో ప్రజాప్రతినిధిగా నాకు ఇంకా ప్రజల మధ్యలో ఉండే అవకాశం వచ్చింది కాబట్టి డెఫినెట్గా అందరూ నన్ను నాకు సహకరిస్తారు,
హ్మ్.
వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తారు.
హ్మ్.
వాళ్ళ సహకారము, ఆశీర్వాదం, ఆశీర్వచనం, మన ఆశీర్వాదాలు ఏవైతే వాళ్ళ యాక్సెప్టెన్స్ ఉందో డెఫినెట్గా నా బాధ్యత పెంచుతుంది, వాళ్ళ సేవలో నిమగ్నమై ఉంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.